పోలీసు వారికి కేసు పెట్టడం వరకే తెలుసు.
పోలీసులు, సారీ, పోలీస్ డిపార్ట్మెంట్.
ఏం సార్, పెట్టిన తర్వాత దాంట్లో ఏ మటుకు మెరిట్స్ ఉంటే చట్టం ముందు తప్పించుకోలేదు సార్, శిక్ష అనుభవించాల్సిందే. మెరిట్ లేదనుకోండి, సాక్ష్యాధారాలు లేవనుకోండి, కేసును కొట్టేస్తారు. బట్ మన ఇండియన్ పీనల్ కోర్టులో ఏమంటే పద్నాలుగేళ్ళు జీవితం పోయింది, దాని కాంపెన్సేషన్ ఎవరేమి ఇవ్వలేదు సార్, చట్టం లేదు దానికి.
అవును, సారీ అని చెప్పారు ఫైనల్గా ఏమన్నా మేము ఇలా పోలీసు కానీ వ్యవస్థ ఇప్పుడు మీ మీద వాదించి తప్పుడు కేసు బనాయించింది.
ఎవరు ఎవరు కోర్టు ఎందుకు సార్ చెప్తుంది సార్? సార్ సార్
మన సినిమాలు చూస్తుంటాం కదా, నా కెరియర్ హీరోని ఇలా చేస్తే వాడు ఏదో చేయడం, వ్యవస్థల మీద పోరాటం అనేది మీకు అనిపించలేదా?
కంటి ఖచ్చితంగా వ్యవస్థ సార్. సార్ ఒక్క ఒక్క అబద్దపు కేసు పెట్టినందువల్ల పద్నాలుగు సంవత్సరాలు పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కోర్ట్స్, జడ్జెస్ ఎంత టైం వేస్ట్ అండి, పోయింది కదా సార్.
అవును,
మరి దాన్ని దాన్ని మన మనం దాన్ని మనం ఏం చేయలేదు సార్. కొత్త చట్టం తేవాలి, గవర్నమెంట్ కొత్త చట్టం తెస్తే
అదే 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 మీరు కొత్త చట్టం వస్తే కానీ ఇలాంటి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తప్పుడు కేసులు వేసి.
నా మీద కాదు సార్, దేశంలో. ఆహా
అయితే వీరి వెనకాల ఏదైతే పదమూడు కోట్లు ఏదో మీ మీద అపవాదు ఏదో పెట్టారు కదా, పద్నాలుగు, వాని వెనకాల వాళ్ళ వాళ్ళ ఎవరన్నా ఇండస్ట్రీ పెద్దల హస్తం ఉందా, లేకపోతే పెట్టుబడిదారుల హస్తం ఉందా?
పద్నాలుగు కోట్లు మోసం చేశానండి. నేను చెప్తా నేను చెప్తానండి చెప్తాను సార్. పద్నాలుగు కోట్లు మోసం చేశారని చెప్పి ఒక కేసులో అభియోగం సార్. నాకున్న స్థలాన్ని మహాపల్లిపురంలో పది ఎకరాలు ఉందండి, heart of the bit, six track roads మూడు రోడ్ల వైపు ఉంది. ఆ స్థలాన్ని నేను ఒక వ్యక్తికి అమ్మినానని, ఆ వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి అమ్మానని, ఇంకో వ్యక్తికి అమ్మానని, ఇరవై ఐదు మందికి అమ్మానని చెప్పి అభియోగం పెట్టి కేసు పెట్టారు సార్. సుదీర్ఘంగా న్యాయ విచారణ జరిగింది సార్. కోర్టు వారు నిర్దోషి చేసి నన్ను వదిలేశారు.